నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి సెక్యూరిటీ విషయంలో ఎందుకు చర్చ జరుగుతుంది, ఆయన సెక్యూరిటీ గురించి చాలా రోజుల నుంచి విస్తృత స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాల్లోనూ పార్టీ శ్రేణుల్లోనూ చాలా సందర్భాల్లో ప్రెస్లో మీడియాలో ఆ పార్టీకి సంబంధించిన పెద్దలు మాట్లాడుతూ జగన్ రెడ్డి గారి సెక్యూరిటీ మీద కొంత ఆందోళన వ్యక్తం చేశారు. దాని మీద చాలా రోజుల నుంచి నడుస్తూ ఉంది చర్చ. ఇప్పుడు జగన్ రెడ్డి గారు సొంతంగా సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఏంటి దాని గురించి డిస్కషన్ ఎందుకు, ఇందులో అసలు ఏముంది, విషయం ఏముంది, అలా పెట్టుకుంటే ఏంటి ప్రాబ్లం, ఎందుకు పెట్టుకోకూడదు, దాని గురించి ఎందుకు పంచాయతీ నడుస్తుంది అన్న అంశాల గురించి ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూసినట్టయితే మీకు నచ్చితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలని మీకు అనిపిస్తే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. జగన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో చాలా పర్యటనలు, అంటే ఎక్కడ పర్యటన పెట్టినా కూడా ఆ పర్యటన విధ్వంసానికి దారితీస్తున్న విషయం మనం చూసాం. అది గుంటూరు మిర్చి యార్డు కావచ్చు, పొదిలి పొగాకు పర్యటన గురించి కావచ్చు, బంగారు పాణ్యంలో మామిడి కాయల్ని తొక్కించటం కావచ్చు, మరి సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్లలో సింగయ్యని తొక్కించటం కావచ్చు, తెనాలి పర్యటన కావచ్చు, రాప్తాడులో రచ్చ కావచ్చు, ఎక్కడ పర్యటనకి వెళ్తే అక్కడ జన సమీకరణ, తర్వాత భద్రతా వైఫల్యాలు అన్న మాట ఎక్కువ వార్తల్లోకి వస్తూ ఉంది. నిజంగా భద్రత లోపించిందా, వైఫల్యం ఉందా, ఎందుకు రచ్చ జరుగుతుంది, where went wrong, what went wrong అన్న విషయాలను మనం నిశ్చితంగా పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన ఒక ప్రముఖ వ్యక్తి ఒక టీవీ ఛానల్లో రీసెంట్గా మాట్లాడుతూ, ఈ మధ్యకాలంలో జగన్ రెడ్డి గారి పర్యటనలకు వెళ్ళినప్పుడు చాలా సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీ ప్రొవైడ్ చేయటంలో వైఫల్యం చెందింది, చాలా తక్కువ మందిని సెక్యూరిటీగా ప్రొవైడ్ చేస్తున్నారు అన్న ఒక కామెంట్ చేశారు. ఆయన పేరు వెంకటరెడ్డి. అదే రోజు ఈవినింగ్ జగన్ రెడ్డి గారు ఇంకొక మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నేను నెల్లూరు పర్యటనకి వెళ్ళినప్పుడు, బంగారు పాణ్యం పర్యటనకి వెళ్ళినప్పుడు ప్రభుత్వం వారు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున పోలీసుల్ని దించుతున్నారు, దాదాపుగా 2000 మంది పోలీసులు ఇక్కడ ఉన్నారు, ఎందుకు ఇంతమంది పోలీసులు అని ఆయన మాట్లాడాడు. ఈ రెండు కొద్దిగా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్గా మనకు అనిపిస్తూ ఉన్నాయి. నంబర్ 1. నంబర్ 2, ఆయన సెక్యూరిటీ ఎక్కువ సంఖ్యలో పెడితే ఎందుకు ఇంతమంది సెక్యూరిటీ మోహరించారు ఇక్కడ అని క్వశ్చన్ చేస్తారు. సెక్యూరిటీ తక్కువ పెడితే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేదు, రోప్ పార్టీస్ లేవు, అందుకే సింగయ్య చనిపోయాడు, రకరకాల కామెంట్ చేస్తారు. అసలు జగన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయన సెక్యూరిటీ చూసుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానిది, నంబర్ 1. నంబర్ 2, ఆయనకి Z+ security ఉన్నది వ్యవస్థ. Z+ security వ్యవస్థ ఉంటే అది మానిటరింగ్ చేయవలసిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది. సెంట్రల్ గవర్నమెంట్లోని హోం మంత్రిత్వ శాఖ డైరెక్ట్గా Z+ security monitoring system వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. అంటే ఈయన ఏ పర్యటనకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మూమెంట్స్ అన్నీ కూడా Z+ security team వాళ్ళు ఎప్పటికప్పుడు హోం మంత్రిత్వ శాఖ సెంటర్లకి ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలా, వాళ్ళ మానిటరింగ్ ఉంటుంది అక్కడ. జగన్ రెడ్డి గారికి Z+ security ఉండటం వల్ల ఎప్పటికీ ఆయన చుట్టూ 58 మంది 58 సెక్యూరిటీ రక్షణ దళం ఉంటుంది, ఉండాలి, ఉంటుంది. మరి అది సరిపోదా అంటే జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలించిన కాలంలో తాడేపల్లి ప్యాలెస్లో నివాసం ఉండి పరిపాలిస్తున్న సందర్భంలో ఎక్కడ పర్యటనకి వెళ్ళినా అక్కడ పరదాలు కట్టడం, చెట్లు నరికేయటం అలా చేస్తున్నప్పటికీ ఆ రోజుల్లో 900 మంది సెక్యూరిటీని నియమించుకున్న ఘనత ఒక్క భారతదేశంలో జగన్ రెడ్డి గారికి ఆ హిస్టరీ ఉంది. అంత సెక్యూరిటీ అభద్రతా భావం ఎందుకో తెలియదు. మరి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా సెక్యూరిటీ మీద చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ విషయంలో యాక్చువల్గా జగన్ రెడ్డి గారు కోర్టులో కేసు కూడా వేశారు, నాకు సెక్యూరిటీ కల్పించట్లేదు సరిగాని. సెక్యూరిటీ సరిగా కల్పించకపోవటం అన్న అది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న మొన్న నెల్లూరు పర్యటనలో 900 మంది సెక్యూరిటీని మోహరించారని హోం మంత్రిత్వ శాఖ రాష్ట్రం నుంచి ప్రకటన చేశారు. మరి అటువంటప్పుడు సెక్యూరిటీ ఎందుకు ప్రొవైడ్ చేయకుండా ఉంటారు? ఖచ్చితంగా చేస్తారు. జగన్ రెడ్డి గారిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళు చేయాలి, చేస్తున్నారు, చేస్తారు. మోరోవర్ Z+ security వాళ్ళ సంగతి సెంట్రల్ ప్రభుత్వం వారు ఆధీనంలో చూసుకుంటారు. ఇప్పుడు ఈయన నిర్ణయం తీసుకుంది ఏంటంటే 40 మంది అడిషనల్గా బౌన్సర్స్ని పెట్టుకోవాలని. అది బౌన్సర్స్ అంటారా సెక్యూరిటీ అంటారా తెలీదు. అందులో కూడా నిష్ణాతులైన ట్రైనింగ్ పొందిన retired army persons, retired police అధికారులు, ఎక్స్పర్ట్స్ని 40 మంది నియమించుకోవాలని డిసైడ్ చేశారు జగన్ రెడ్డి గారు. అలా నియమించుకోవాలి అంటే ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే, ఈయన నియమించుకున్న ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు మాత్రమే ఈయన భద్రత చూసుకుంటామంటే కుదరదు. అది ఎన్ఎస్జి సెక్యూరిటీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఈయన్ని కాపాడి భద్రత కల్పించవలసిన అఫీషియల్ డ్యూటీ ఎన్ఎస్జి గార్డ్స్ది, అంటే Z+ security వ్యవస్థది. సో వాళ్ళని ఓవర్కమ్ చేసి ప్రైవేట్ సెక్యూరిటీయే నన్ను చూసుకుంటారు, మీరు దూరంగా ఉండండి అంటే వాళ్ళు ఉండరు. నంబర్ 1. నంబర్ 2, ఈయన కల్పించుకుంటున్న ప్రైవేటు సెక్యూరిటీని కూడా ఎక్కడ ఉంచాలో ఆదేశాలు ఇచ్చేది, లేదా ఈ ప్రైవేట్ సెక్యూరిటీ 40 మంది కూడా రిపోర్ట్ చేయవలసింది Z+ security వ్యవస్థకి. వాళ్ళు ఆదేశాల ప్రకారం వీళ్ళు ఉండాలి, కానీ నేను పెట్టుకుంటాను నా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మాట మీరు వినండి అని ప్రభుత్వం కల్పించిన సెక్యూరిటీ వాళ్ళని అంటే అది రూలుకి విరుద్ధం. మరి దీనికి కూడా ఆయన పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి సెక్యూరిటీ పెట్టుకుంటే తప్పులేదు, కానీ ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇండియాలో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉంటారు. అందులో మరి ముఖ్యంగా అంబానీ కుటుంబంకి సంబంధించిన బడా ఇండస్ట్రియలిస్ట్ చూసినట్టయితే వాళ్ళకు కూడా పెయిడ్ సెక్యూరిటీ, గవర్నమెంట్కి పే చేస్తారు, గవర్నమెంట్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తుంది. Plus in addition to that they also utilizing private security agency. వాళ్ళకు కూడా ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీ ద్వారా సెక్యూరిటీ ప్రొటెక్షన్ తీసుకుంటారు, వాళ్ళే పే చేసుకుంటారు. సో జగన్ రెడ్డి గారు ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, వాళ్ళు ఆయన పెట్టుకునే 40 మంది సెక్యూరిటీ వ్యవస్థకి ఆయన పేమెంట్ చేసుకుంటాడు, అది వేరే విషయం. కానీ వీళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్లకు లోబడి ఆయనకి ప్రభుత్వం వారు కల్పిస్తున్న సెక్యూరిటీ వ్యవస్థకి లోబడి మాత్రమే ఈ ప్రైవేట్ సెక్యూరిటీ లేదా బౌన్సర్స్ ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే ఆయనకి ఏమాత్రం ఇబ్బంది కలగని విధంగా చూసుకునే అఫీషియల్ డ్యూటీ ప్రభుత్వం వారు కల్పించిన భద్రతా వలయం, భద్రతా వ్యవస్థ మీద ఉంటుంది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో ఆయన మరి ప్రైవేట్ బౌన్సర్స్ 40 మందిని పెట్టుకోవటం వల్ల మరి ప్రభుత్వ ఆదేశాలకు లోబడి పెట్టుకుంటారా? లేదు. కోర్టులో సెక్యూరిటీ వైఫల్యాల మీద కేసు వేసిన నేపథ్యంలో ఇదిగో సెక్యూరిటీ వీళ్ళు ప్రభుత్వం వారు కల్పించడంలో ఫెయిల్ అయ్యారు, అందుకే నేను ప్రైవేట్ సెక్యూరిటీ 40 మందిని పెట్టుకుంటున్నాను అని ఆ కేసుకి అనుకూలంగా, అంటే దానికి సపోర్టివ్గా ఉండటం కోసం ఆ విధంగా కేసు వేశారు కాబట్టి దానికి ప్రూవ్ చేయటం కోసం ఈ 40 మందిని పెట్టుకుంటాను అంటున్నారా? ఏదేమైనా ఈయన యాత్రల పేరుతోటి జన సమీకరణ చేయటం ఒక ఎత్తు అయితే, పోలీసు వారు విధించిన నియమ నిబంధనలని అతిక్రమించటం కరెక్ట్ కాదు అనేది వాస్తవం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పు కాకపోయినా వాళ్ళు చెప్పిన నియమ నిబంధనలో ఉంటే సెక్యూరిటీ ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, రాష్ట్ర ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, ప్రశాంతంగా శాంతియుతంగా ఆయన ఉండటానికి అవకాశం ఉంటుంది, రాష్ట్ర ప్రజలు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా రాబోయే రోజుల్లో మరి ఆయన పెట్టుకుంటున్న సెక్యూరిటీ వల్ల ఆయనకి జాగ్రత్తగా ఉండాలని, ప్రభుత్వం వారు కూడా భద్రత మీద ఆయనకి దృష్టి పెడుతున్నారని ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for.